మణికొండ మునిసిపాలిటీ చిత్రపురి ఎంఐజి కాలనీ యందు ఎనిమిదో బ్లాక్ కార్తీక మాసం ఉద్దేశించి కవిత శ్రీనివాస్ రెడ్డి దంపతులు వైభవలక్ష్మి వ్రతం ఆచరించారు. రిపోర్టర్ భద్రయ్యచారితో వ్రతం చేసుకున్న కవిత వివరంగా మాట్లాడారు. పన్నెండు వారాలు వారు పూజ చేసుకుని ఆఖరి శుక్రవారం పన్నెండవ వారం కావున తమ స్నేహితులను బంధుమిత్రులను ఆడపడుచులందరికీ తీపి భోజనాలు ఏర్పాటు చేసి తీర్థప్రసాద వితరణ కావించి వచ్చిన వారందరికీ వారి శక్తి కొలది పసుపు కుంకుమలు అందజేసి వారి యొక్క ఆశీర్వాదాలను తీసుకున్న కవిత. రిపోర్టర్ భద్రయ్యచారి.
ఒకసారి.
ఈరోజు మీ ఇంట్లో చాలా మంది జనం కనపడ్డారు, ఏంటిదమ్మా?
varalakshmi vratam లాస్ట్ వీక్.
ఎన్ని వారాలు చేస్తారని మొక్కిర్రు?
పన్నెండు వారాలు.
ఈ ఈ రోజుతోటి లాస్టా?
ఇది పన్నెండో వారం.
మరి ఈ రోజు యొక్క ఆ వైభవ లక్ష్మి యొక్క ఏంటి అభివృద్ధి?
అభివృద్ధి అంటే మంచిగా ఉండాలి అందరూ అని చెప్పేసి, ప్లస్ అందరం పదకొండు మందిని కానీ పదమూడు మందిని కానీ మన శక్తి కొలది ఏదైనా దేవుని కూడా ఏం లేకపోయినా పర్లేదు, స్వీట్ ఒకటి ఏదైనా అరటిపళ్ళు పెట్టినా చాలు దేవునికి. అవి ఇవి చేయాలని ఏం రూల్ లేదు. మన మన శక్తి కొలది ఏది ఉంటే అది అంతే. ఒక కొబ్బరికాయ కొట్టి అరటిపళ్ళు పెట్టినా చాలు.
మరి ఈ వైభవ లక్ష్మి చేయాలి అని మీకు ఎవరు చెప్పిండ్రు?
చాలా మంది మా ఫ్రెండ్స్ వేస్తుండే, అది చూసే వేస్తున్నా.
ఈ మొదలుపెట్టిన కాంచి మీకు దాని యొక్క ప్రతిఫలం కనపడ్డదా?
హ్యాపీ ఉన్నాం అంకుల్, అందరం ఆరోగ్యంగా అంతా.
చాలా సంతోషం, చాలా సంతోషం. ఈరోజు మీరు పిలిచిన వాళ్ళందరూ వచ్చిండ్రా?
వచ్చిండ్రు, అందరు వచ్చిండ్రు.
చాలా సంతోషం అమ్మా.
Thanks uncle. వాళ్ళకే కూడా ఉంటే బాగుంటుంది.